మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. కొబ్బరి బొండంలో లేత కొబ్బరి రుచి తినేవారికే తెలుస్తుంది. ఈ కొబ్బరిలో పాల శాతం ఎక్కువగా ఉంటుంది. ఇందులో నూనెలు, క్రొవ్వులు ఉండవు. ఇది తినటం వల్ల రుచికి రుచి మరియు ఆరోగ్యం. చాలామంది కొబ్బరి బొండంలో నీళ్లు బయటకు కొట్టించి కొబ్బరి తీయమని అడగరు. నీళ్లు తీసుకుని బోండం పడేస్తారు. కానీ మీరు అలా చేయకండి. నీళ్లు తీసుకుని కొబ్బరి తీసి ఇవ్వమనండి. అక్కడే ఈ కొబ్బరిని తినండి. ఇలా చేయలేకపోతే కొబ్బరి బొండం కొనుక్కొని ఇంటికి వెళ్ళి నీళ్లు మరియు లేత కొబ్బరి తినండి. ఇందులో ఉండే పోషక విలువలు మనం డబ్బులు పెట్టి కొనలేం. కప్పు లేత కొబ్బరిలో 283 క్యాలరీలు, 12 గ్రాముల పిండి పదార్థాలు, 5 గ్రాముల చక్కెర, ఇంకా విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయి. ఈ లేత కొబ్బరి గర్భిణీలకు చాలా మంచిది. లేత కొబ్బరిలో డెటైరీ అనే పీచు పదార్థం ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. మలబద్ధక సమస్యను దూరం చేస్తుంది. ప్రతిరోజు మన శరీరానికి పీచు పదార్థం అవసరమవుతుంది. లేత కొబ్బరిని ప్రతిరోజు తీసుకుంటే పీచు పదార్థం పుష్కలంగా అంది ఎటువంటి సమస్యలు మన శరీరానికి రావు. లేత కొబ్బరి తినటం వల్ల కిడ్నీలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. భవిష్యత్తులో కిడ్నీ సంబంధిత వ్యాధులు రాకుండా మనకు సహాయం చేస్తుంది. లేత కొబ్బరిని తినటం వల్ల ఇందులో ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి మన శరీరంలో త్వరగా కలిసిపోయి పోషకాలను విడుదల చేసి తక్షణ శక్తిని ఇస్తుంది. అంతేకాదు, లేత కొబ్బరిలో బి విటమిన్లు, ఫోలేట్లు ఉండటం వల్ల నీరసంగా లేదా అలసటగా ఉంటే ఈ లేత కొబ్బరి తినటం వల్ల వెంటనే నీరసం, అలసట తగ్గి వెంటనే యాక్టివ్గా అవుతారు. లేత కొబ్బరిలో పొటాషియం మరియు సోడియం అధికంగా ఉండటం వల్ల లేత కొబ్బరి తినటం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుంది. రక్తపోటు ఉన్న వాళ్లకు లేత కొబ్బరి మేలు చేస్తుంది. లేత కొబ్బరి తినటం వల్ల మన శరీరంలో మంచి కొలెస్ట్రాల్ స్థాయి పెంచి చెడు కొలెస్ట్రాల్ ను నాశనం చేస్తుంది. లేత కొబ్బరి తినటం వల్ల వైరస్ మరియు బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు రాకుండా మనల్ని కాపాడుతుంది. మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. లేత కొబ్బరి తినటం వల్ల జుట్టు ఊడిపోవటం సమస్య ఉండదు. జుట్టు ఊడిపోకుండా సహాయం చేస్తుంది. అంతేకాదు, తలలో చుండ్రు సమస్యను దూరం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.